అటువంటి మా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు Pallerla Ramesh రచించిన తలుకు బెలుకుల తాటి చెట్టము ఈత చెట్టము అనే పాట తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ లక్ష్య సాధన ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్నది. చాలా సంతోషం రమేష్ గారు, మీరు భవిష్యత్తులో పెద్ద గాయకుడు కావాలని ఈ సందర్భంగా ఈ యొక్క రవీంద్ర భారతిలోనే మీకు పెద్ద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసే విధంగా మీరు కృషి చేయాలని. ఇప్పుడు రాసినటువంటి పాట చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా ఈ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు మొత్తం నడిచేది కూడా కళ్ళు మండపాలనే. కళ్ళు మండపాకు వస్తే నీకు తెలియని ఒక ఊరుందనుకోండి, ఊర్లో ఎవ్వరికి తెలియని విషయాలు కూడా ఎక్కడ తెలుస్తాయంటే కళ్ళు మండప కాడికి పోతే తెలుస్తారని తెలుస్తుంది. అత్త కోడళ్ళ పంచాయతీ, మావాళ్ళ పంచాయతీ, బాబామరుదుల పంచాయతీ, అన్నదమ్ముల పంచాయతీ ఏదైనా అదేవిధంగా ఈ యొక్క ఈ మీరు రాసినటువంటి పాటని ప్రతి గ్రామంలో తీసుకుపోయి కళ్ళు మండపాల దగ్గర ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో గౌడ్స్ ఎక్కువ ఉన్న దగ్గర యాభై శాతం అరవై శాతం ఉన్న జనాభా దగ్గర ప్రదర్శించి ఈ యొక్క వీడియో కూడా మంచిగా ఉంది, చూసినా నేను, చాలా మంచిగా తయారు చేశారు. దీనికి సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో మీరు మంచి సింగర్ కావాలని ఈ యొక్క వేదిక ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you brother.